హర్దీప్ సింగ్ పూరి గురించి కూడా మాట్లాడారు. అనిల్ అంబానీని ఎప్స్టీన్ తీసుకెళ్లి పరిచయం చేసింది ఆయనే అని. నిజంగా ఒక నిరాధార ఆరోపణలేనా? ఈయన దగ్గర ఏదైనా ప్రూఫ్స్ తో మాట్లాడుంటారు?
అందులో నిరాధారం ఏం కాదు. హర్దీప్ సింగ్ పూరినే చెప్పాడు. అతను రాజకీయ నాయకుడు కాదు, మన అధికారి అతను. హర్దీప్ సింగ్ పూరి ఐక్యరాజ్య సమితిలో భారత్ తరపున ప్రతినిధి అతను, అధికారి అన్నమాట. అప్పుడు అక్కడ మీటింగులకు అటెండ్ అయ్యాను నేనని అతను ఓపెన్ గా చెప్పాడు. ఎప్స్టీన్ అటెండ్ అయ్యాడు, ఎప్స్టీన్ మీటింగులకు మేము అటెండ్ అయ్యాం, ప్రపంచ నాయకులందరూ అటెండ్ అయ్యారు కదా, భారతదేశం తరపున అటెండ్ అయ్యాను, ఆ విధమైన పరిచయం ఉంది, మెయిల్ కూడా ఇంటరాక్ట్ అయ్యాం చెప్పాడు అతను. దానికి తర్వాత మరి రాజకీయాల్లోకి వచ్చాక ఈ మాట మాట్లాడారు, నేను అంతకుముందు అధికారిని కదా. అట్లాగే అదేదో పీస్ అనే ఒక సంస్థ ఏదో ఉందట, ఆ సంస్థ ప్రతినిధిగా కూడా పనిచేశాడు ఇతను. ఈ సంస్థలకు విరాళాలు ఇచ్చేటటువంటి వాడికి ఎప్స్టీన్తో అప్పుడు కూడా కాంటాక్ట్ లో ఉన్నానని చెప్పాడు అతను క్లియర్గా. దాంట్లో మోడీ సర్కార్కి ఏముంటది నెంబర్ 1. రెండోది అనిల్ అంబానీ, ఎస్ కరెక్ట్, అతను దాన్ని మోడీ పరిచయం చేయలేదు కదా. ఇంకోటి దానివల్ల ఇక్కడి నుంచి ఎంపీకి వెళ్ళింది అతను కాదు కదా, అతని వ్యక్తిగతమైనటువంటి దుర్బుద్ధి.
అదే కదా.
ఇప్పుడు రాహుల్ గాంధీ ఎవరో థాయిలాండ్ అమ్మాయితో తిరుగుతున్నాడు అనేటటువంటి వ్యక్తిగతం, అతను మన దేశానికి సంబంధించిన అంశం కాదు. అతనిదైనా అంతే, సింగపూర్ అమ్మాయితో పడుకున్నాడా, స్విట్జర్లాండ్ అమ్మాయితో పడుకున్నాడా, మనకేంది అవసరం దాంట్లో?
అంతే కదా.
మన దేశానికి అయితే అతను బీకేదేం లేదు కదా అనిల్ అంబానీ. అదే నిజమైతే కనుక అతని వాళ్ళ దివాళా తీసిన పరిస్థితి ఉండకూడదు కదా, నడిపించాలి కదా. ముఖేష్ అంబానీ కంటే శాసించాలి అతను, చేత కావట్లేదే మరి, అది తేడా ఇక్కడ.
రాహుల్.